కరీంనగర్లోని అన్ని పాఠశాలలు, కళాశాలలు నాలుగు వందల మీటర్ల విస్తీర్ణంలోని సింథటిక్ ట్రాక్లు ఏర్పాటు చేయాలని నగర మాజీ మేయర్ బీజేపీ నాయకులు వై సునీల్ రావు కోరారు. కరీంనగర్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్రీడలు మనిషి జీవితంలో ఒక భాగమన్నారు. గతంలోనూ స్మార్ట్ సిటీలో మరెన్నో క్రీడా సౌకర్యాలు కల్పించడం జరిగిందన్నారు. మంత్రి, మాజీ మంత్రి ఇద్దరూ మంచినీటి విషయంలో ప్రజలను దగా చేస్తున్నారని అన్నారు. అన్ని సౌకర్యాలు ఉండి త్రాగునీరు అందించలేని పరిస్థితి నెలకొందన్నారు. సాగునీరు పేరిట ముందు చూపు లేకుండా డ్యాంను డ్యాం నుండి నీరు విడుదల చేయటం సిగ్గుమాలిన పని అన్నారు. ప్రతిరోజు మంచినీరు సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ కార్పొరేటర్లు, నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో నాతో పాటు గౌరవ కార్పొరేటర్ చంద్రమౌళి గారు, వంగల పవన్ గారు, అదేవిధంగా దుర్శేడ్ అనూప్ కుమార్ గారు, కొండపల్లి సతీష్ గారు, రెక్కల వేణు గారు, బీజేపీ నాయకులు కటకం లోకేష్ గారు, అందె మహేష్ గారు, భాస్కర్ గారు, రాజ్ ప్రభాకర్ గారు, ముండయ్య గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సురేందర్ గారు, అనుదీప్ గారు, సాయి గారు, హమీద్ గారు, దానా గారు, మరి ఇతర బీజేపీ నాయకులు పాల్గొంటూ ఉన్నారు. కరీంనగర్ నగర ప్రజలు చాలా రోజులుగా మరి విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఏదైతే క్రీడారంగం పట్ల ఎంతో మక్కువ ఉండి క్రీడల్లో ప్రావీణ్యం సంపాదించాలని చెప్పి ఆలోచన ఉండి అవకాశాలు లేక చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్న దుష్ విషయాన్ని గౌరవ మంత్రి bandi sanjay గారు నిన్న మరి కేంద్ర క్రీడలు యువజన సర్వీసులు శాఖ మాతి మంత్రి మన్సుఖ్ మాండవ్య గారి దృష్టికి కరీంనగర్ నగరంలో ఉన్న అంబేద్కర్ స్టేడియం చాలా రోజులుగా మరి ఎలాంటి క్రీడాకారులకు సరైన వసతులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే క్రీడా సదుపాయాలు కల్పించాలని చెప్పేసి అని కరీంనగర్ నగరంలో ఉన్న అన్ని స్కూల్స్కు సంబంధించి, అన్ని కాలేజీలకు సంబంధించి ఏదైతే యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు పాలు పంచుకునే విధంగా మంచి సింథటిక్ ట్రాక్ను నగర ప్రజలకు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ సింథటిక్ ట్రాక్ను అందుబాటులోకి తేవాలని చెప్పేసి అని, అదేవిధంగా రాత్రిపూట కూడా క్రీడలు నిర్మించుకోవడానికి సదుపాయంగా ఉండడానికి మంచి ఫ్లడ్ లైటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, ఏదైతే స్టేడియం మీద కనోపి ఎండాకాలంలో కావచ్చు, ఏదైనా క్రీడలు జరిగిన సందర్భంలో ప్రేక్షకులకు కావచ్చు, క్రీడాకారులకు కావచ్చు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి మంచి కనోపి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మరి వారు నిన్న కేంద్ర మంత్రి గారిని కలిసిన వెంటనే వారు పూర్తి స్థాయిలో హామీ ఇచ్చి బ్రహ్మాండంగా డిపిఆర్ త్వరగా జిల్లా యంత్రాంగం ద్వారా పంపిస్తే వెంటనే శాంక్షన్ ఇస్తామని చెప్పేసి అని వారు హామీ ఇచ్చినందుకు, ఆ సమావేశంలో నేను కూడా పాల్పంచుకున్నందుకు నేను నగర ప్రజల అందరి పక్షాన మరి కేంద్ర క్రీడా మరియు యువజన సంఘ శాఖ మంత్రులు మన్సుఖ్ మాండవ్య గారికి, కేంద్ర మంత్రివర్యులు స్థానిక పార్లమెంటు సభ్యులు bandi sanjay గారికి అందరి పక్షాన, నగర ప్రజలందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.